ఆడవిల్ల సుభద్రదేవి ఎంత పరమభక్తుడు శివసేన మహారాజు. నాకు స్నానం పోతానంట వాళ్ళ స్నానం పోసినాక అన్నం పెడుతుంది ఆడవిల్ల సుభద్రదేవి. పోవయ్య జంగమయ్యని నన్ను ఇళ్ళ కొడతారు ఇంటోళ్ళు. అన్నం తిన్నాక కిలకిల నవ్వుతారు, ఆనందపడతారు. వీళ్ళని ఎట్లా కష్టపెట్టుకోవాలి, వీళ్ళని ఎట్ట ఓడియాలి, పార్వతమ్మని ఎట్ట ఓడియన్నని మనసులో పెట్టుకుని జంగమయ్యా ఓ బిడ్డ సుభద్రదేవి, నీ భర్త తానం పోతానంటున్నావు గాని మగవాళ్ళ చేత తానం చేసేటోన్ని కాదు నేను.
అయ్యయ్యో
నాకు ఆడి వాళ్ళు రావాలి, నన్ను తీసుకుపోవాలి, కుర్చీల కూసుండ పెట్టి నాకు తానం పోసిన మాటే ఉంటే గప్పుడు నీ ఇంటికాడ నేను అన్నం తింట బిడ్డ. నీ బంగారు భవనాల లోపల బిడ్డు బిడ్డ నన్ను ఆడవాళ్ళు తీసుకుపోయి నా ఒళ్ళంతా రాసుకుంటా, నా శివ రక్తం పురుగు మలలను తీసుకుంటా, నాకు తానం పోసిన మాటే ఉంటే నీ ఇంటికాడ అన్నము తింటానమ్మా.
అయ్యో జంగమయ్యా, మగవాళ్ళు తానం పోతే నేను పోసుకొని బిడ్డ, ఆడవాళ్ళు వచ్చి తానం పోతేనే అటువంటి తానం పోసుకుంటానంటాను. అయినా ఇంత చిన్న మాటకు నువ్వెందుకు చిన్న పోతావయ్యా జంగమయ్యా? నా భర్త పోతానంటే వద్దంటాను, ఆడవాళ్ళు పోతేనే పోసుకుంటానంటాను. నేను కూడా నీ బిడ్డ లాంటి దానివి, బిడ్డ లాంటి దాన్ని నేను, నువ్వు తండ్రి లాంటి వానివి నువ్వు. నిన్నే జాలారి బండకాడు తీసుకపోతా, కురుసులకు కుండ పెట్టి అగో అటువంటిగా నీకు తడిపెట్టి తడిపెట్టి దానం పోతా. అరవేళ్ళ పెద్ద మనిషి నాయన అయినడనుకో, బిడ్డలు నాన్నకు తానం పోయ్యరా, నువ్వు నాన్న నాన్న లాంటి వానివి, నీకు తానం వల్ల పోచేదాను ఓ దేవుడు,
దాని వల్ల పోసేదాను ఓ దేవుడు,
తానం వల్ల పోచేదాను జంగమయ్యా,
దాని వల్ల పోసేదాను జంగమయ్యా,
నేను బిడ్డ లాంటి దాన్నిగా నేనున్నాను.
బిడ్డలాంటి దానిగా నేనున్నాను.
ఇక రామయ్య జంగమయ్యా జంగమయ్యా,
రావయ్య జంగమయ్యా జంగమయ్యా,
జాలారి బండ కాడ నీలమ్ము గోలాల కాడ కుర్చీలకు కుండబెట్టి నీకు తానం పోతా నేను.
ఆది నారాయణుడా నారాయణ,
ఆదివనారాయణుడా నారాయణ,
ఆది నారాయణుడా నారాయణ,
అల్లముల పావరాజ అవలారా. భగవంత చూడుండి తల్లులార ఏనాడు ఆ తల్లి ఏమంటుంది, అయ్యో జంగమయ్య నువ్వు నాకు తండ్రి లెక్కున్నావు, తాత లెక్కున్నావు, ముత్తాత లెక్కున్నావు, గురువు లెక్కున్నావయ్యా. అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నట్టు భగవంత నీకు నేను స్నానం పోతా, నీ పురుగులు మళ్ళీ దులుపుతానయ్యా, నీ సీమ రక్తం తుడుచుకుంటా, నీకు జాలారి బండ నీలారి గోలము కాడ కుర్చీలో కూర్చుండబెట్టి పదిలంగా తానం పోతానన్నది.
స్వామి దులుపుతా.
ఒక మాట బిడ్డ నీకు పోతానా మాటలు బిడ్డ మనసందో బిడ్డ.
నీకు చెప్పుతానా మాటలు బిడ్డ మన సందు పెట్టు. ఒకవేళ సుభద్రదేవి తానం పోసిన మాటే ఉంటే నాకు అన్నం పెట్టినాక నన్ను ఇల్లెల్ల కొడతారు. ఇల్లెల్ల కొడితే పార్వతమ్మ ఏమంటది, నాదా ఏను ఓల పోయి పీనుగోలు వచ్చినవయ్యా, ఓడిపోయినవని కిలకిల నవ్వుతుంది పార్వతి. వీళ్ళని ఎట్ట ఓడి అన్నని మనసులు పెట్టుకొని జంగమోని మీద మన్ను పోయి అవ్వలారా. శంకరుడే జంగమయ్య ఏసం మీద వచ్చిండు. ఎన్ని మహిమ తెలిసినా యముడాల రాజన్న మహిమలు తెలివయ్య అవ్వలారా. బిడ్డ నువ్వు నాకు బిడ్డవు, నేను నీకు తండ్రిలే కన్నవు.
స్వామి
నాకున్నదే ఒక మడి పంచ ఉన్నది, ఒకటే అంగి ఉన్నది.
తానం పోతారా నానా?
ఈ మడి పంచే ముందుగా ఇడవాలి, అంగి విండేయాలి, మడి పంచ విండేయాలి, ఎండ కారేయాలి. నాకు మారువస్త్రం లేవు బిడ్డ, బాత్రూంలోకి తీసుకుపోయి నాకు బసివాత తానం పోయాలి. బసివాత తానం పోయానంటే కన్న బిడ్డ నా ఒళ్ళు చూసుకుంటా తానం పోతే బిడ్డ నేను భూమి మీద ఉంటా, నా తల వలిగి మరణమైపోతా. అందుకే బిడ్డ లాంటి వాళ్ళు రావద్దు నా దగ్గరికి, నన్ను ముట్టుకోవద్దు. మనవరాళ్ళు ఎక్కుండాలి, పన్నెండేళ్ళ పడుసు పిల్ల రావాలి, నన్ను తీసుకుపోవాలి బాత్రూమ్ లోపల.
అబ్బని అందం పాడువాడు.
నా మడి పంచ విండేయాలి, నా అంగి విండేయాలి, నా జోలి విండేయాలి. నాకు బసివాత తానం పోసి ఒళ్ళంతా రాసుకుంటా తానం పోతే గప్పుడు నీ ఇంటికాడ అన్నం తింట బిడ్డ. అయ్యా లేదంటే బిడ్డ నేను వెళ్ళిపోతా ముందటూరు బిడ్డ, ఊరు గాలి పోలే, ఇక సంకదోలే బిడ్డ, ఇక దోల తూటు పోలే.
లేదంటే బిడ్డ నేను వెళ్ళిపోతా, ముందటూరు బిడ్డ ఊరు పోతే సంగదోలే బిడ్డ దోల తోడు పోలే ఆనాడు బిడ్డ.
కలనాడు బిడ్డ, కలనాడు సుభద్రదేవి కళ్ళ చూసింది. అయ్యయ్యో జంగమా, నీకు అన్నం పెట్టినాక నా భర్త కన్నం పెడతా, నా బిడ్డ కన్నం పెడతా, నేను తింటానంటే మరి ఏనాడైనా కానీ మాత్రం తానం చేసినాక అన్నం తింటానన్నావు. నా భర్త తానం పోతానంటే అద్దన్నావు, నేను తానం పోతానంటే అద్దన్నావు. మరి బిడ్డ బిడ్డ లాంటి మనవరాలు వరుస లెక్కన మనవరాలు అవి అటువంటి వాళ్ళు వచ్చి తాళం పోతానంటే తాళం పోసుకుంటానంటానవు. అయ్యా ఇంత చిన్న మాటకు చిన్నవో
ఇంత చిన్న మాటలు చిన్నవోయి నీవు మాట్లాడవోకు.
మాట్లాడావో. అయ్యా నీకు అటువంటి మాత్రం బిడ్డ బిడ్డ లాంటి మనవరాళ్ళ.